ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం పరిటాలలోని అభయ ఆంజనేయ స్వామి దేవస్థానంలో జనసేన పార్టీ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామి వివేకానంద జయంతి సందర్భంగా జన చైతన్య ర్యాలీ నిర్వహించారు. పరిటాల, కంచికచర్ల, కీసర, కంచల, తొర్లపాడు, అలాగే ముప్పాళ్ల, నందిగామ మీదుగా అనాసాగరం వరకు ఈ ర్యాలీ కొనసాగింది. రమాదేవికి ఆయా గ్రామాల ప్రజలు ఘన స్వాగతం పలికారు. ర్యాలీ తర్వాత తొర్లపాడు, ముప్పాళ్ల గ్రామాల్లో జనసేన పార్టీ జెండా దిమ్మలను ప్రారంభించారు.
ఈరోజు ఇక్కడ వివేకానంద జయంతి సందర్భంగా నేషనల్ యూత్ డేని మనము అందరం ఇక్కడ నుంచి జనసేన పార్టీలోని జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలతో పరిటాల గ్రామంలోని అభయాంజనేయ స్వామి ఆలయం నుండి ర్యాలీని మేము ఎంతో ఆనందంగా అత్యుత్సాహంతో ప్రారంభించడం జరుగుతోంది. ఇక్కడ నుంచి ర్యాలీ మొదలయ్యి ఒక 3 చోట్ల జనసేన దిమ్మెలను కూడా ప్రారంభోత్సవం ఉంది. అవి చూసుకొని మళ్ళీ లాస్ట్ పాయింట్ దాసాంజనేయ స్వామి దగ్గరే మేమందరము అక్కడి వరకు ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా ఇందులో అత్యుత్సాహంతో పాల్గొనడం జరుగుతోంది. అందరూ కలిసి దీన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.